దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన నా ప్రియ స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దానిని కాపులకు దాన్ని గుత్తకిచ్చి దేశాంతరం పోయిన పాఠాంశం గురించి మనం వివరించుకుందాము. ఈ యొక్క ధ్యానం గురించి చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడును నిత్య నివాసి అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈరోజు ఈ యొక్క పాఠం వివరించుటకు నీ పరిశుద్ధాత్మ సహాయమును నాకు మీరు అందించి వినుచున్న వారందరికీ ఆశీర్వాదకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు మార్కు సువార్త పన్నెండో అధ్యాయం మరి పది వచనాల వరకు చూసినట్లయితే, మరి మొదటి వచనం చూసినట్లయితే, ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింప నారంభించెను. ఎట్లనగా, ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దానికి చుట్టూ కంచె వేయించి ద్రాక్ష తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక మనుషుడు మరి ద్రాక్ష తోటను మరి నాటించాడనమాట. నాటించి దానికి మరి చుట్టూ కంచె వేయించాడు. కంచె వేయించి మరి ద్రాక్షల తొట్టికి కూడా తొలిపించి దానికి ఒక గోపురం కట్టి మరి అంతా మరి దాన్ని సేద్యము చేయుటకు మరి అంతా మరి చక్కపరిచి మరి దానిని ఏం చేశాడంటే మరి అద్దెకిచ్చినట్లు అనమాట. లేకపోతే లీజుకి కానీ అట్లా ఇస్తారు కదా, అలా ఒక సంవత్సరం పాటు మరి అట్లా ఇచ్చి మరి ఆ యొక్క మనుషుడు దేశాంతరము పోయాడనమాట. ఎందుకు వెళ్ళాడంటే ఆ యొక్క పొలము గురించి, ఆ యొక్క ద్రాక్ష తోట గురించి ఇంకా బాధ్యత ఆ యొక్క మరి ఆ యొక్క కాపలాదారునికి అప్పచెప్పాడు కాబట్టి తను ఒక దేశాంతరం పోయాడనమాట. ఆ యొక్క మనుష్యుడు మరి ఆ యొక్క పంట కాలమందు మరలా తిరిగి వచ్చి మరి ఆ కాపుల యొద్దకు వచ్చి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకొని వచ్చుటకు మరి కాపుల యొద్దకు ఒక మనిషిని పంపిస్తారనమాట. మరి పంపించినప్పుడు ఆ యొక్క కాపులు ఏం చేస్తారంటే వారిని కొట్టి వట్టి చేతులతో పంపించి వేస్తారు. మరి అది ఎంతవరకు న్యాయం? మరి ఆ యొక్క మనుషుని దగ్గర మరి ద్రాక్ష తోట తీసుకుని మరి సొంత పొలము ఆ యొక్క కాపులది అయితే కాదు కదా, మరి అద్దెకి తీసుకున్నారనమాట. మరి దానికి సంబంధించిన ఆ యొక్క యజమానుని భాగము అతనికి ఇవ్వాలి. మరి ఆ యొక్క యజమాని ఆ యొక్క పంట కాలంలో వచ్చి మరి అడిగినప్పుడు మరి తన దాసుని పంపించినప్పుడు అతన్ని కొట్టి మరి ఒట్టి చేతులతో ఏమి ఇవ్వకుండా పంపించి వేస్తారనమాట. అప్పుడు మరలా మరి యొక్క దాసుని వారి యొద్దకు పంపుతాడనమాట. పంపినప్పుడు వారు తల మీద గాయము చేసి వారిని అవమానపరుస్తారు. అవమానపరిస్తే మరలా పంపించకుండా ఉంటాడని ఆ యొక్క యజమాని ఈ యొక్క కాపలాదారులు ఏం చేస్తారంటే అతని తల మీద కొట్టి అతన్ని అవమానపరుస్తాడనమాట.
అప్పుడు ఆ యొక్క యజమానుడు మరి ఒకరిని మరి పంపిస్తాడనమాట. పంపించినప్పుడు ఆ యొక్క కాపలాదారులు ఏం చేస్తారంటే వానిని మరి చంపివేస్తారనమాట. చంపివేసినప్పుడు అప్పుడు ఆ యొక్క యజమానుడు అనేకులను ఆ యొక్క కాపలాదారుల దగ్గరికి పంపిస్తాడనమాట. పంపించినప్పుడు మరి వారు కొందరినైతే కొట్టి కొందరిని చంపేస్తారనమాట. అప్పుడు మరి ఆ యజమాని అనుకుంటాడు కదా, మరి దాసులను పంపిస్తుంటే మరి ఇట్లా కొట్టి మరి మరి అవమానపరిచి మరి గాయపరిచి మరి కొందరినైతే చంపివేస్తున్నాడు, నా యొక్క మరి సొంత కుమారుణ్ణి, నా ప్రియ కుమారుణ్ణి పంపిస్తాను, అప్పుడైనా మరి వారు సన్మానించి నా యొక్క భాగమును, నా యొక్క పొలములో భాగమును నాకు ఇస్తారేమోనని తన సొంత కుమారుణ్ణి పంపిస్తాడనమాట. పంపించినప్పుడు వారు ఆ యొక్క కాపలాదారులు అతన్ని మరి అంత దూరంలో చూసి, ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగును కదా అని తమలో తాము చెప్పుకుంటారనమాట. అంటే తన వారసుడిని చంపేస్తే ఇంకా వా ఆ యొక్క స్వాస్థ్యము ఇంకా వీళ్ళకి సొంతమైపోద్దని వాళ్ళు కుట్ర పన్ని ఆ యొక్క మరి కుమారుణ్ణి, ప్రియ కుమారుణ్ణి మరి కొట్టి మరి చంపివేసేసి మరి వెలుపల బయట ద్రాక్ష తోట వెలుపల పారవేస్తారనమాట. అప్పుడు ఆ యొక్క కా ఆ యొక్క మరి ఆ యొక్క యజమానికి మరి ద్రాక్ష తోట యజమానికి కోపం వచ్చి ఆ యొక్క కాపలాదారులందరినీ సంహరించి ఆ ద్రాక్ష తోట మరి ఆయన తీసుకొని మరి ఒకరికి ఇస్తాడనమాట. అట్లాగే అలాగే మరి తండ్రి అయిన దేవుడు కూడా మరి మన నిమిత్తము మరి ఆయన ఈ యొక్క మరి మన చుట్టూ కంచె వేసి మన మరి మరి మనకు ఒక మనం ఒక తొట్టిని తొలిపించి గోపురం కట్టించి మరి ఈ యొక్క మరి ఈ లోకంలో మనల్ని ఆయన మరి చేసి ఆయన ఈ లోకంలో మరి మనము నరకంలోనికి వెళ్ళిపోకూడదని ఆ యొక్క మరి ఈ యొక్క పాపలోకంలో నుండి మనము ఆ యొక్క నిత్య నరకాగ్నికి వెళ్ళకూడదని మనము జన్మము ద్వారా మరి మనము పాపులము కాబట్టి మరి మనము కర్మ పాపము మన మీద ఉన్నది కాబట్టి ఈ లోకంలో మరి అన్యాయముగా మరి ఆ యొక్క కాపలాదారుడు ఆ యొక్క స్వాస్థ్యమును ఏ విధంగా అన్యాయంగా మరి లాక్కుని దాన్ని స్వాధీనపరచుకుని వలనని ఆ యొక్క మరి కాపలాదారుడు ఏ విధంగా కుట్ర పన్నాడో అదే విధంగా మనల్ని దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మరి మనల్ని సృజించి నిర్మించి మనకు సమస్తమును మనకు ప్రతియు ఈవిగా అనుగ్రహించి ఆయన ఈ లోకంలో మనల్ని మరి ఆయన తన బిడ్డలుగా, తన వారసులుగా ఉండాలని ఆయన మరి ఆశించినప్పుడు ఈ యొక్క మరి కాపలాదారులు ఏ విధంగా కుట్ర పన్నాడో అదే విధంగా ఈ యొక్క అపవాది కుట్ర పన్ని మనుషులందరినీ నరకానికి ఈడ్చుకుపోవాలని, మరి మనుషులందరినీ మరి ఆ యొక్క నిత్యాగ్నికి మరి తీసుకుని వెళ్ళాలని ఆ యొక్క అపవాది కుట్ర పన్నినప్పుడు దేవుడు మరి కొంతమంది సేవకుల్ని పంపించాడు అనమాట. కొంతమంది న్యాయాధిపతులను పంపించాడు, కొంతమంది ప్రవక్తలను పంపించాడు. అయినను మరి ఆ యొక్క అపవాది వారిని కొట్టి చంపి మరి వారిని ఏ విధంగా మరి గాయపరచి అవమానపరిచి ఆ యొక్క సేవకులను కూడా మరి దాసులను కూడా మరి వారిని ఏ విధంగా చేశాడో అదే విధంగా మరి ఈ యొక్క అపవాది మన కొరకు న్యాయాధిపతులను మరి ప్రవక్తలను పంపించినప్పుడు వారిని కూడా మరి కొట్టి చంపి కొరడాలతో కొట్టించి వారిని కూడా సిలువ వేసి వారిని కూడా అన్యాయంగా మరి చిత్రహింసలు పెట్టినప్పుడు మరి తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుణ్ణి ఈ లోకానికి పంపిస్తే, తన ప్రియ కుమారుణ్ణి పంపిస్తే అప్పుడైనా సరే ఈ యొక్క మరి ఆ అపవాది చేతుల నుండి మరి నా ప్రియ బిడ్డల్ని రక్షించవలనని తన సొంత కుమారుని లోకానికి ఇయ్యక వెనుతీయని దేవుడు ఈ లోకానికి ఆయన పంపించినప్పుడు ఆయనను అవమానపరచి కొట్టి కొరడాలతో కొట్టి మరి ఆయనను దౌర్ ఆయన మీద దౌర్జన్యము చేసి ఆయనను చిత్రహింసలు పెట్టి మరి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో మరి ఆయన మరి మూడు మేకుల తో ఆయనను మరి సిలువ వేసి ముళ్ళ కిరీటం పెట్టి ఆయనను మరి తన స్వాస్థ్యమును వారి ఆయనకి ఇవ్వకుండా మరి ఆయనను ఈ లోకములో మరి మరణము పొందినంతగా ఆయనను శ్రమ పెట్టినప్పుడు మరి ఆ యొక్క దేవుడు మరి ఈ యొక్క స్వాస్థ్యమును తను పొందుకోవాలని ఈ లోకానికి కుమారుని పంపించినప్పుడు ఆ యొక్క కుమారుడు మన కొరకు మరణమాయాడనమాట. మన కొరకు చనిపోయిన దేవుడు, మన కొరకు తన వెల చెల్లించిన దేవుడు, తన స్వరక్తాన్ని మన కొరకు అప్పగించిన దేవుడు మనలను నిత్య నరకాగ్ని నుండి తప్పించుటకు, మనలను ఈ యొక్క పాపలోకముల నుండి, పాపము నుండి, శాపము నుండి మనల్ని విడిపించుటకు మరి ఆయన మన కొరకు ఈ లోకంలో తనము క్రయధనముగా ఆయన అప్పగించిన దేవుడు అనమాట. మన కొరకు ఆయన మరలా తిరిగి మూడవ రోజు మృత్యుంజయుడుగా, జయశీలుడుగా, విజయశీలుడుగా ఆయన సమాధిని గెలిచి మరలా ఆయన మన కొరకు మరి నిత్యము విజ్ఞాపన చేస్తున్న దేవుడు. మనము ఆయనతో పాటు ఉండులాగున మనకు ఆయన స్థలం సిద్ధపరచడానికి వెళ్ళిన దేవుడు. ఆయన మన కొరకు నిత్యము మరి తండ్రి యొద్ద వేడుకుంటున్న దేవుడు. మనము ఆయనతో పాటు ఆయన వారసులుగా, ఆయన పుత్రులుగా మనము ఆయనతో పాటు నిత్యము ఉండులాగున మన కొరకు ఆయన మరి సమస్తమును సిద్ధపరిచిన దేవుడు. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో దేవుడు ఈ మాటలు మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.